మా ఇంట్లో ఈశాన్యమూల కలశం కిందికి ఉండండి, దాన్ని తీసుకొచ్చి పైకి పెట్టాను పీట మీద. సో ఆ కలశంలో ఏమేమి ఉన్నాయనేది ఇవాళ వీడియో చూడండి. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వీళ్ళ వీడియో ఏంటంటే, ఏంటదా అని చూస్తున్నారా? పక్కకు కనిపిస్తుంది చూసిండ్రా, ఈశాన్య మూల కలశము. అలా పీట పెట్టి పీట మీద ముగ్గేసి పెట్టేదాన్ని. బట్ ఏంటంటే నాకు అది ఊకే ఇల్లు ఊడ్చినప్పుడు తుడిచినప్పుడు చీపిరి తాకితే కొంచెం డిస్టర్బెన్స్ లాగా అనిపిస్తుందండి. అందుకని ఇందాక మీకు చూపించాను కదా, అప్పుడు ఎప్పుడో 1 ఇయర్ బ్యాక్ తీసుకొచ్చారు నా కిచెన్ రూమ్లో. కానీ మా వారు అదేంటి మన వాల్కి మూలల సైడ్ హ్యాంగ్ చేసుకునేది. సో ఎందుకో సడన్గా వాళ్ళు చూస్తే కనిపించింది అనమాట. సో సరే దాన్ని యూజ్ చేద్దాము, ఇక్కడ బాగుంటుంది కదా నా ఉద్దేశంతో ఇలా గోడకు కొట్టించాను మా చిన్నోడితోని. కరెక్ట్ సెట్ అయిందండి మూలకి. ఇదిగోండి రాగి చెంబు తీసుకున్నాను. ఈశాన్య కలశంలో నేను ఏమేమి వేస్తాను అనేది మీకు చూపిస్తున్నాను. రాగి చెంబును మంచిగా పీతాంబరితో వాష్ చేసుకున్నాను అనమాట. వాష్ చేసుకున్నాక దాంట్లో పసుపు, కుంకుమ, కొంచెం గంధం కూడా వేసుకున్నాను. గంధం వేసుకుని మీకు కనిపించేది వట్టి వేరండి. మనకు చౌదాపొడి షాప్ అంటాం కదా, దాంట్లోకి వెళ్తే వాళ్ళు ఇస్తారు. పూజ షాప్లోకి వెళ్ళినా ఇస్తారు వట్టి వేరు అని అంటే వట్టి వేరు. ఇది పచ్చకర్పూరం అండి. పచ్చకర్పూరం ఇట్లా చిదిమి వేయాలి. అలా ముద్దలు ముద్దలు వేయకుండా ఇట్లా చిదిమి వేస్తే మంచి స్మెల్ వస్తుంది అన్నట్టు, సువాసన అనమాట. మంచి మంచి వాసన వస్తుంది మనకు. ఆ మూలలో ఈశాన్య మూల మంచి పవర్ఫుల్, మనకు పాజిటివ్ ఉండాలి కాబట్టి మనకు సెంట్ లాగానే ఉంటుంది అనమాట పచ్చకర్పూరము. దాంట్లో ఒక 5 కాయిన్స్, 1 రూపీ కాయిన్స్ వేసాను. దాదాపు నేను పెట్టుబడి చాలా సంవత్సరాలు అవుతుందండి. ఏదైనా నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది. ఇదిగోండి ఇవేమో తామర గింజలు ఒక 5, ఫస్ట్ వేసినవి 5 కాయిన్స్, తర్వాత తామర గింజలు వేసాను. ఇవేమో గవ్వలు అండి, చూసినారా వైట్ గవ్వలు ఎలా అయిపోయినాయో, ఎందుకంటే చాలా రోజులు అయిందని చెప్పాను కదా వేసి. 5 గవ్వలు కూడా వేసాను. తర్వాత ఒక చేయిలో అలా ముట్టుకోగానే 5 పూలు వచ్చాయండి. కరెక్ట్ 5 పూలు పెట్టాలి, కరెక్ట్ 5 పువ్వులు వచ్చినాయి అన్నమాట. ఇదిగోండి ఇలా 5 పూలు. ఈ కలశం చెంబుకు మట్టుకు మంచిగా మనము ఓము స్వస్తికో ఏదైనా ఒకటి రాసుకోవాలి. మంచిగా రాసుకొని పీట ఉంటుంది కదా మన ఉడ్డు పీట, ఆ ఉడ్డు పీట మీద మనము కుబేర ముగ్గు అయినా వేసుకోవచ్చు, ఇట్లా స్టార్ ముగ్గు అయినా వేసుకోవచ్చు అనమాట. ఒక ఆ ముగ్గు వేసుకొని ఇలా కూర్చోబెట్టుకోవాలి. ఆ పీటకు వచ్చేసి కొంచెం పసుపు రాసుకొని మనం బియ్యపిండితో ముగ్గేసుకొని చుట్టూ పసుపు బొట్టు పెట్టుకున్నాను అనమాట.
ఈ పీట వచ్చేసి ఇది పెట్టాను అన్నాక అయ్యో అది మరీ ఐరన్ మీద పెడితే ఎలా ఉంటుంది అని చెప్పి కార్పెంటర్ షాప్ దగ్గరికి పోతే పాపం అతను కట్ చేసి అతను ఇచ్చాడనమాట. ఇది మళ్ళీ కొంచెం దొడ్డుప్పులో 3 లవంగాలు అది తీసుకొచ్చి ఇదిగోండి ఇలా పెట్టాను. నిజంగా చాలా ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే అవ్వదండి, దాని టైం వస్తేనే దాని ముందుకు వస్తుంది ఏ పనైనా కానీ. ఇది 1 ఇయర్ నుంచి నా కిచెన్లో పక్కన పడింది, నాకు ఎప్పుడు థాట్ రాలేదు ఇలా పెడదామని. సో ఇవాళ వచ్చిందన్నమాట థాట్. ఆ వుడ్ కూడా నాకు ఇంట్లో లేదు ఆ పీసు, అయ్యో ఎట్లా అని చెప్పేసి కార్పెంటర్ షాప్ దగ్గరికి వస్తే ఒకసారి వెళ్ళి అడిగి చూద్దాము అని చెప్పేసి వెళ్ళేసరికి ఇదిగోండి నా కోసం అన్నట్టు ఆ వుడ్ ముక్క కూడా దొరికిందనమాట. దాన్ని మంచిగా పసుపు పెట్టి మంచిగా కడిగి పసుపు పెట్టి దాని మీద ముగ్గు వేసి స్టార్ ముగ్గు వేసి పసుపు కుంకుమ పెట్టి కలశం పెట్టి కూర్చోబెట్టాను అనమాట. ఈ ఉప్పు కూడా, ఉప్పు లవంగాలు 3. ఇదిగోండి ఈవినింగ్ ఈ పూజ చేసే టైం నేను 7 o'clock అయింది. మళ్ళీ ఇది శనివారం రోజు. ఏదైనా చెప్పాను కదా, మనం ఏది చేద్దాం అనుకుంటే అవ్వదండి, మనం ఏదైనా టైం వస్తేనే ఆ పని ముందుకు వస్తుంది. సో నేను ఇది చేద్దామని కూడా అనుకోలేదు. సరిగ్గా దీపం చూసాక దీపం ఉందన్నమాట. సరే మంగళవారం మంగళవారం మార్చుతాను కదా, ఇవాళ ఎట్లాగో స్టాండ్ కొత్తది పెట్టినా కదా, సో కలశం కూడా పెడదామన్న ఉద్దేశంతో ఆ కలశంలో అన్నీ చేంజ్ చేసుకొని కలశం కూడా పెట్టానండి. ఇదిగోండి మళ్ళీ చూసేసరికి ఏంటంటే సాయంత్రం దీపాలు ఉన్నాయన్నమాట 7 గంటల వరకు కూడా. సో మళ్ళీ ఆ ఉన్న దీపాలకే కొంచెం చమరిచ్చాను, ఆయిల్ పోసాను అనమాట. ఆయిల్ పోసి పూజ చేసుకున్నాను. అది వేరే ఉంటుందండి, పూజ చేసుకున్న సాయంత్రం పూజ చేసుకుంటే ఆ తృప్తి వేరే ఉంటుందండి. ఖచ్చితంగా పొద్దున సాయంత్రం దీపం పెట్టుకుంటాను. ఇదిగోండి అమ్మవారికి పూలు మా చిన్నోడు తెమ్మనగానే తీసుకొచ్చాడు. కింద గన్నేరు పూలు కలశంలోకి తెమ్మన్నాను ఒక 5-6, వాడు కొంచెం ఎక్కువనే తెచ్చాడు అనమాట. ఇదిగోండి పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇలా ఉందన్నమాట నా పూజ రూము. పూజ చేసుకొని హారతి ఇచ్చుకుంటే ఆ మనశ్శాంతే వేరండి. నిజంగా ఇవాళ అనుకోని ఇనుకొని చేసిన పనండి ఇది కలశంలో అయితే. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు చీపిరి తాకుతూ ఉందండి, అంటే తాకొద్దు అని అంటారు, బట్ అంతకంటే పెద్ద పీట నా దగ్గర లేదనమాట, ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి. అందుకే కొంచెం పైకి ఎత్తి పెట్టాను, అంటే చీపిరి మన కాళ్ళు ఏం తాకకుండా ఇలా పైకి ఎత్తి పెట్టాను అనమాట. సో ఎలా అనిపించిందండి చూసి like, share, comment and subscribe my channel, bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్. ఈ కలశాన్ని అందరూ పెట్టుకోవాలని రూల్ ఏం లేదండి, నమ్మకాన్ని బట్టి పెట్టుకోవచ్చు. కొంతమందికి నమ్మకం ఉంటుంది, నాకు ఒక నమ్మకము, ఎవరి నమ్మకం వాళ్ళది కదండి. సో ఎలా అనిపించిందండి వాళ్ళ వీడియో? Thanks అండి, thanks for watching.